స్థానిక ఎన్నికలపైన శటకోపం పెట్టే ప్రయత్నాలు మళ్ళీ మొదలుపెట్టారు. సమస్యలు తప్ప ఎన్నికల ఇంట్రెస్ట్ ఉండకపోతా ఉంది ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ప్రజలు మొన్న మొంథా తుఫాన్ ఏదైతే పడిన భారీ వర్షానికి ఎంతో పంట నష్టం జరగడం జరిగింది. మరి అటువంటి పంట నష్టం జరిగిన వారికి మరి పంట పరిహార నష్టం ఇవ్వాలా, లేకుంటే రైతుల్ని ఆదుకోవాలా, మరి ఎంత డబ్బులు ఇస్తారో అది చెప్పాలి కదా. ఏం చెప్పకుండా ఈరోజు ఎన్నికలు ఉంటేనే మా బ్రతుకులు బతుకు, లేకుంటే బతుకే లేదన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ప్రజల సమస్యలు తప్ప అన్ని కావాలి ఈరోజు. ఏమంటున్నారు చూడండి. ఇక స్థానిక ఎన్నికలపై త్వరలో నిర్ణయం, 1-2 రోజుల్లో సీఎంతో చర్చిస్తాం మహేష్ గౌడ్. హైకోర్టు తీర్పు ప్రకారం ముందుకు వెళ్తాం. బీసీ బిల్లులకు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అడ్డుపడుతున్నారు. 2 ఏళ్ల పాలనపై ప్రజలు పూర్తి సంతృప్తితో ఉన్నారు. అందుకే జూబ్లీ హిల్స్ లో గెలవబోతున్నాం. వచ్చేసారి 100 సీట్లతో మళ్ళీ అధికారంలోకి వస్తాం. అప్పటికి brs ఉండదు. నెలాఖరు నాటికి డిసిసి పార్టీ ఇతర పదవుల భర్తీ ఉంటుందని వెల్లడి. మీడియాతో PCC cheif chit చాట్లు అనుకుంటా ఒకటి పెట్టిల్లు. స్థానిక ఎన్నికల నిర్ణయం ఇది ఎప్పుడంటే రేపు రిజల్ట్ వచ్చింది అనుకోండి, రేపు రిజల్ట్ వస్తే వీళ్ళు స్థానిక ఎన్నికలు పెట్టాలా వద్దా, మరి మొహం ఉంటుందా ఉండదా అనేది వీళ్ళు భయపడతా ఉన్నారు. కోర్టు చెప్పినట్టుగానే ముందుకెళ్తాం అంటే kcr గారు ఏ విధంగా గతంలో ఉన్నప్పుడు ఏ రిజర్వేషన్ అయితే వెళ్ళాడో ఆ రిజర్వేషన్లో తిరగానే మీరు వెళ్ళండి ఏదైతే కోర్టు వీరికి దిశానిర్దేశం చూపెట్టిందో ఆ తీరుగానే వీళ్ళు వెళ్ళాలా. అయితే వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే గెలిచిన తర్వాత పెడతాం, ఇక్కడ సమస్యలను ఎటైనా పోని 4.5 కోట్ల ప్రజలు ఎటైనా చావని వీళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ పంటలాగం కానీ, వాళ్ళ పశువుల ప్రాణాలు పోని, మనుషుల ప్రాణాలు పోని, అప్పుల బాధతోటి రైతు భరోసా లేక, పెట్టుబడి పెట్టుకోవడానికి డబ్బులు లేక ఎందరో మంది రైతులు చనిపోతున్నా, నిరుద్యోగులు ఉద్యోగాల కోసం తన్నడిల్లి తన్నడిల్లి బాధపడుతున్నా, ఏం జరిగినా కూడా ఏది జరిగినా కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు వదిలేసిర్రు అన్నట్టు. దాని మీద ముచ్చట్లే వదిలేసిర్రు. ఆ రాష్ట్ర ప్రజలు ఏదైనా చావని, మనకు కావాల్సింది ఎన్నికలు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు mahesh kumar goud. సరే, ఇందులో కొన్ని పనికొచ్చే మాటలు ఏంటంటే 2 ఏళ్ల పరిపాలనపై ప్రజలు పూర్తి సంతృప్తితో ఉన్నారు. అవునవునవును, mahesh kumar goud గారు ఒక్కసారి ఊర్లోకి వస్తే బాగుంటుంది. రోడ్ల మీద ఉండి మీటింగ్లు పెట్టుడు కాదు, ఊర్లోకి వచ్చి ప్రజలను అడుగు, ప్రజలను అడుగు, కాండ్రించి ప్రజలు ముద్దు పెడతారు. ఇంకో చూడాలి, అందుకే జూబ్లీ హిల్స్ లో గెలవబోతున్నా. అందుకనే పగటి గెలవద్దు, దొంగ ఓట్లతోటి ఎవరైనా గెలుస్తారు. దొంగ ఓట్లతోటి నిజాయిగా నిక్కర్సుగా అక్కడ 50% పోలింగే జరిగినప్పుడు మీరు ఎట్లా గెలుస్తారా నాకు అర్థం కాదు. 10,000 ఓట్లతోటి దొంగ ఓట్లు వేయించుకున్న మహానుభావులు, ఆజానుభావులు. వచ్చేసారి 100 సీట్లతో మళ్ళీ అధికారంలోకి వస్తాం, అప్పటికి brs ఉండదు. వామ్మో, అంటే మిమ్మల్ని రెండోసారి కూడా ప్రజలు ఎందుకుంటారా? ఇక రెండోసారి కూడా 100 సీట్లట బాబా. ఇంకేటేమంటుండు, brs ఉండదు, brs ఉండదు. నీకు రాజకీయంలో మొన్న మొన్న దిగినాం mahesh kumar goud గారు, అసలు నీ గురించి మాట్లాడి నిన్ను హైలైట్ చేసాడు తప్ప ఇక్కడ పెద్దగా ఏం లేదు. ktr తలుసుకుంటే ఒక్కరికి కూడా సమాధానం చెప్పుడు సరిపోదు మీకు brs పార్టీకి వాళ్ళతోటి పొంతనా? మీరు పొద్దున్న లేచి kcr గారి యొక్క కాళ్ళకు దండం పెట్టుకొని ఆ కాళ్ళను కడిగి నీళ్లు నెత్తి మీద చల్లుకొని రావాలా? ఎందుకంటే ఆయన telangana తెచ్చిండు. ఈరోజు ఎవరి కింద ఊడిగం చేయాల్సిన అవసరం లేదని మన రాజ్యంలో మనమే పెత్తనం చెలాయించుకోవాలని telangana రాష్ట్రాన్ని తెచ్చిపెట్టిండు. అట్లాంటప్పుడు మీరు brs పార్టీకి పొరుగు దండాలు పెట్టి కాళ్ళు కడిగి వచ్చే నీళ్లతోటి నెత్తి మీద చల్లుకొని పోవాలి తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? మీరు ప్రజల గురించి మాట్లాడితే ఒక్కసారి కాదు, 100 సార్లు మీరే అధికారంలోకి వచ్చేది. ఒక్క సీటు కాదు, 100 సీట్లు కాదు, ఎన్ని సీట్లు ఉంటాయో అన్నిట్లో ఒక్క సీటు పోకుండా గెలిచేది కూడా మీరే. ఈరోజు ప్రతిదానికి kcr తిట్టుడు, దాన్ని మించి మీకు ఏమైనా వస్తుందా మరి? మాటలు రావు. ఏం సబ్జెక్ట్ ఉందా? రాజకీయం పరంగా అనుభవం ఉందా? మీరందరూ మీ పార్టీలో దొరికిన వాళ్ళందరూ ఓటుకు నోటు దొంగలు, క్రిమినల్లు, ఎన్నో ఎన్నో అఘాత్యాలు చేసిన వాళ్ళందరికీ పదవులు ఉన్నాయి. ఈ స్థానిక ఎన్నికలు జూబ్లీ హిల్స్లో ఓడిపోయారు అనుకో, వీళ్ళ జిందగీలో వీళ్ళు స్థానిక ఎన్నికలు పెట్టుకోరు. మీరు చూడండి, ఒక ఎన్నిక పెట్టుకోవడానికి కూడా గింత భయం పడుతున్నారంటే, గింత దమ్ము లేకుండా ఉన్నారంటే తిట్టుడు తప్ప దేనికి పనికిరారు వీళ్ళు. తిట్టుడు తప్ప దేనికి పనికిరారు.